హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Durga Ammu life channel. ఈరోజైతే నేను పనీర్ టిక్కా రోల్ ఎలా చేయాలో చూపిస్తానండి. మీరు కనుక ముందుగా మా ఛానల్ చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అన్ని విజిట్ చేసి ఎలా ఉన్నాయో చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి తప్పకుండా. ఇప్పుడైతే పనీర్ టిక్కా రోల్ ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే నేను చూపిస్తానండి. ఇది మనం డిన్నర్ కింద కూడా ప్రిఫర్ చేయొచ్చండి. ఈ టిక్కా రోల్ అయితే పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పనీర్లో ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి వెజిటేబుల్స్ అన్నీ కూడా మనం యాడ్ చేస్తున్నాం కాబట్టి పిల్లలు తినలేని క్యాబేజ్ ఇలాంటివి కూడా, క్యాప్సికమ్ కూడా మనం దీంట్లో వాడుతున్నాం. సో పిల్లలకి చాలా నచ్చుతుంది. అలాగే మనం ఇలా పెట్టినట్లయితే వాళ్ళకి ఈ విధంగా వాళ్ళకి వెజిటేబుల్స్ ప్రోటీన్స్ కూడా అందుతాయి. ఇప్పుడైతే పనీర్ టిక్కా రోల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఆయిల్ వేసుకోవాలండి. ఒక three to four spoons oil వేసుకోవాలి. దీంట్లోకి టూ స్పూన్స్ కారం, అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగు, చిన్న కప్పుతో తీసుకోండి పెరుగు. మనం పనీర్ నేను ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పనీర్ అయితే తీసుకున్నాను. దీంట్లోకి ఒక స్పూన్ జీరా పౌడర్, ఒక స్పూన్ ధనియా పౌడర్, అలాగే కొంచెం పెప్పర్, గరం మసాలా మీకు ఇష్టమైనట్లయితే వేసుకోవచ్చండి, అది ఆప్షనల్. దీంట్లోకి శనగపిండి యాడ్ చేస్తున్నానండి. శనగపిండి అయితే నేను ఫస్ట్ టైం యాడ్ చేస్తున్నాను. శనగపిండితో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. వన్ స్పూన్ వేసాను. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసి ఇదంతా గ్రేవీలో వచ్చేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. దీంట్లోకి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్ వస్తుంది ముందు ముందు. ఇప్పుడైతే క్యూబ్స్లో కట్ చేసుకున్న పనీర్ ముక్కలు అయితే వేసుకున్నాం. ఈ గ్రేవీ అంతా కూడా పనీర్కి పట్టేలాగా బాగా కలుపుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకుని ఉంచుకోవాలండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ మినిమం అయినా మనం మ్యారినేట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇది ఈ మ్యారినేట్ చేసుకున్నందుకు మనకి అదంతా కూడా ఆ స్టఫ్ జ్యూసీ జ్యూసీగా వస్తుంది, అలాగే గ్రేవీలాగా వస్తుందండి. శనగపిండి అయితే ఫస్ట్ టైం యూస్ చేశాను. శనగపిండి లేకుండా కూడా మీరు ట్రై చేయొచ్చు. అలాగే ఈ స్టఫ్లోకి సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసామండి. దీంట్లోకి ఈ స్పైస్ సరిపోతుందండి. మళ్ళీ పుదీనా సాస్కి కూడా మనం మిర్చి యాడ్ చేస్తాం కాబట్టి సో మనకి ఈ స్పైస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని ఇలాగ బాగా మిక్స్ చేసుకుని దీన్ని మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచేసుకుందామండి. మీరు మ్యారినేట్ అయ్యేలోపు మనం చపాతీ పిండి అయితే కలుపుకొని చపాతీ పిండి రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. చపాతీ పిండి కూడా
ఇది మనం పక్కన పెట్టేసుకుందాం, మ్యారినేట్ అవుతుంది. ఈ లోపల దీంట్లోకి వెజ్జీస్ కూడా కావాలండి. వెజ్జీస్ అయితే క్యాప్సికమ్, క్యారెట్, క్యాబేజ్, ఆనియన్స్ ఇవన్నీ కూడా ఇలా సన్న సన్నగా ఫైన్గా కట్ చేసుకొని రెడీ పెట్టుకోండి. ఆ స్టఫ్లోకి మనం ఈ వెజ్జీస్ కూడా వాడతాము. అలాగే మనం ఒక సాస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం, మింట్ సాస్. మింట్ అంటే పుదీనా, కొత్తిమీర, పెరుగు, సాల్ట్ వేసేసుకొని ఇలాగ ఒక చిల్లీ, నేను ఒకటే వేసానండి, ఆల్రెడీ స్పైస్ ఉంది కాబట్టి వేసుకొని ఇలాగ మిక్సీ వేసుకొని మనం రెడీ పెట్టుకొని ఉంచుకుందాం దీన్ని కూడా. ఇదైతే నేను చపాతీకి రాసి అప్పుడు అప్పుడు టిక్కా టిక్కా యాడ్ చేస్తాను. మనం ఇది సైడ్ సాస్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు మీకు అలా ఇష్టం లేనట్లయితే. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకుని టిక్కాకి ప్రిపేర్ చేసుకుందామండి. ఈ ప్యాన్లో అయితే మనం ఆయిల్ ఆల్రెడీ దాంట్లో వేసాం కాబట్టి నేను వేయలేదు, మీరు కొంచెం ప్రిఫర్ చేస్తే వేసుకోవచ్చు, లేదంటే లాస్ట్లో వేసుకోవచ్చు అండి మళ్ళీ ఒక కొంచెం ఆయిల్. ఇప్పుడు ఇది ఈ టిక్కా అంతా కూడా ఈ మసాలా పట్టించిన పన్నీర్ ముక్కలంతా కూడా మనం బాగా బాయిల్ చేసుకోవాలి. బాగా అదంతా కూడా ఆ స్టఫ్ అంతా కూడా దగ్గరకు వచ్చేయాలండి. అందుకని మనం ఇలాగా స్టవ్ ఆన్ చేసుకుని మనం టిక్కాస్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇదంతా కూడా బాగా దగ్గరకు వచ్చే వరకు కూడా మనం అలాగే ఉంచుకోవాలి. ఇప్పుడు అదంతా కూడా గ్రేవీ అంతా కూడా టిక్కాకి దగ్గరగా రావాలండి. ఇప్పుడు చూసారు కదా, ఇలా థిక్ థిక్గా అవుతూ దగ్గరకు వచ్చేస్తుంది. మనం శనగపిండి వేసాం కాబట్టి కొంచెం స్టిక్కీగా అనిపిస్తుంది అన్నమాట. శనగపిండి లేనట్లయితే బాగా రోస్ట్గా వస్తుంది దగ్గరగా. నేను చపాతీలోకి అని చెప్పి కొంచెం గ్రేవీలా అనిపిస్తుంది అని చెప్పి శనగపిండి వేసాను. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది బాగా రోస్ట్గా దగ్గరకు వచ్చేయాలి. మనం మీరు ఐన ఐరన్ ప్యాన్ మీద పెట్టుకుని మళ్ళీ వేడి చేసి ఇలాగ రోస్ట్ కింద రె రెడ్డిష్గా వచ్చేలాగా కూడా మీరు చేసుకోవచ్చు. ఇలా అయితే స్టఫ్ రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన తర్వాత మనం ఇప్పుడు కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కూడా, అవి కూడా కొంచెం జస్ట్ అదంతా మిక్స్కి అంతా కల కలవడం కోసం మనం యాడ్ చేసుకుంటాం. ఇప్పుడు ఈ ఫ్లేవర్ అంతా కూడా వెజిటేబుల్స్ కూడా పట్టాలి. అందుకని వన్ బై వన్ అన్ని వెజెస్ కూడా క్యాబేజ్, క్యారెట్, ఆనియన్స్ అంతా కూడా ఇలా వేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా పచ్చి పచ్చిగా ఉంటేనే వెజ్ వెజ్జెస్ రోల్స్లో చాలా బాగుంటాయండి. మనం ఆల్మోస్ట్ చాలామంది కూడా కొంచెం లైట్గా సాల్ట్ చేసేసి వేసేస్తారు. కొంతమంది అయితే డైరెక్ట్గా రా మెటీ రా వెజ్జెస్ తినేస్తారు. అలా కూడా టేస్టీగా చాలా బాగుంటుందండి. నేనైతే ఇలా ప్రిఫర్ చేస్తాను, పిల్లలు కొంచెం ఇష్టంగా తినడ తినడం కోసం. ఓకే, ఇప్పుడైతే ఈ వెజిటేబుల్స్ అంతా కూడా మనం ఇలా మిక్స్ చేసేసుకుని అదంతా స్టఫ్ అంతా కూడా బాగా కలపాలండి. కలిపిన తర్వాత మనం చపాతీ అయితే రెడీ చేసుకుంటున్నాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని చపాతీ ఇలా పలుచగా చేసుకుని పెద్దగా చేసుకోవాలి రోల్కి. పలుచగా చేసుకుని చపాతీని మనం అటు ఇటు కూడా కాల్చేసుకుందాం. మీకు ఇష్టమైనట్లయితే గీతో కాల్చుకోవచ్చు, లేదంటే ఆయిల్ ఆర్ లేదంటే ప్లేన్. ఇలా చపాతీ పలుచగా కాల్చుకొని దాంట్లోకి ఇందాక ప్రిపేర్ చేసుకున్న
సాస్ని దీని మీద అప్లై చేసుకోవాలి.
ఈ పుదీనా పేస్ట్ అయితే అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ టిక్కా స్టఫ్ని మధ్యలో పెట్టుకుందాం. ఇలాగా పనీరు ముక్కలు వచ్చేలాగా ఆ వెజిటేబుల్స్ అంతా వచ్చేలాగా ఇలా పెట్టుకొని మనం రోల్స్ అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇలా రోల్స్ అంతా రెడీ అయిపోతాయి. మనం ఈవినింగ్ డిన్నర్కి అయితే ఇలా ప్రిఫర్ చేయండి. పనీరు మీకు ప్రోటీన్లో కూడా యాడ్ అవుతుంది.
రోటీ చాలా పల్చగా తిన్నిగా చేసుకున్నాం కాబట్టి డైట్లా కూడా ఉంటుంది.
కిడ్స్ అయితే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్సెస్ కూడా మనం ప్రిఫర్ చేయొచ్చండి. చాలా బాగుంటాయి. చాలా తిన్నిగా అలా పల్చగా మెత్తగా కాల్చుకున్నట్లయితే లంచ్ బాక్సెస్ కూడా మనం ఏం పాడవవు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ పనీర్ టిక్కా రోల్స్ నచ్చినాయి అని అనుకుంటున్నాను. నేనైతే నేను చేసే మెథడ్లో వీడియో అయితే పోస్ట్ చేశానండి. Thank you.